హాయ్ అండి, బెండకాయతో నిమ్మకాయ చారు చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక ఆనియన్ తీసుకొని సన్నంగా తరిగి బెండకాయ కాస్త క్రాస్లో కట్ చేసుకోండి. అప్పుడు ఉప్పు కారం అనేది మనకి బెండకాయకి పట్టి బాగా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇట్లా క్రాస్లో పెట్టి కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 3 తీసుకున్నాను, అవి కూడా ఇలా క్రాస్లో పెట్టి కట్ చేసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి. చిన్నపిల్లలు షార్ప్గా చదువుకోవాలి, యాక్టివ్గా ఉండాలంటే బెండకాయ వారంలో 2-3 సార్లు అయినా పెడుతూ ఉండండి, చాలా మంచిది. ఫ్రై కంటే కూడా పులుసే మంచిదండి పిల్లలకే కానీ పెద్దలకే కానీ. ఇలా కుక్కర్ తీసుకొని ఆ తరిగి పెట్టుకున్నవన్నీ కూడా వేసి మీకు ఎంత చారు కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు పొడి అయితే నేను 2 చెంచాల వరకు వేసుకున్నాను స్పూన్లు. అలాగే రాళ్ళుప్పు, పసుపు, కొద్దిగా కారం వేసుకొని ఒకే చూస్తే సరిపోతుందండి. ఎందుకంటే కుక్కర్ కాబట్టి బెండకాయ ఈజీగా ఉడికిపోతుంది. పోపు గరిటె వేసుకొని ఆయిల్ వేసుకొని వాము, జీలకర్ర, మెంతులు, ఆవాలు, కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ. నేను కరివేపాకు పచ్చిది లేదని ఎండుది వేసానండి. అది ఎండుది పోపులో వేస్తే వెంటనే స్టవ్ అనేది బంద్ చేసుకోండి, లేదంటే ఇంకా నల్లగా అయిపోతుంది. చూసారు కదా, సాంబార్ లాగే వచ్చింది, చాలా బాగుంటుంది. ఆల్రెడీ దీంట్లో చింతపండు వేసుకున్నా కాబట్టి అప్పుడు కరివేపాకు పొడిలో కొంచెం చింతపండు వేసాను కాబట్టి పులుపుగానే ఉంటుంది. ఇంకాస్త 4 చిన్న చిన్న సైజు నిమ్మకాయలు ఉంటే ఒక 4 అయితే పిండి వేసుకున్నాను, పోపు వేసాను. చాలా టేస్ట్ ఉందండి, ఒకసారి ట్రై చేయండి. నిమ్మకాయలు ఇంకా పుల్ల కావాలంటే ఇంకొకటి యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. బాయ్ అండి.